అది మణికర్ణికా ఘాట్. ఇదంతా కూడా మణికర్ణికా ఘాట్. మణికర్ణికా ఘాట్ ఇదంతా. అంగోండి అవన్నీ పొలలు, నిత్యం శవాలను కాల్చే పొలలు అవన్నీ. అంగో అది లలిత ఘాట్ అని కొత్తగా కట్టాడు మోడీ ప్రభుత్వం. అది అంతా లలిత ఘాట్. ఇంకోండి ఇంత విశ్వనాథ దర్శనం కోసం వెళ్తున్న జనం ఇదంతా. ఇది మణికర్ణికా ఘాట్ వైపు నుంచి వచ్చేది ఆ జనం, జన ప్రవాహం. అంగోండి అది అక్కడి నుంచి అంగోండి. జన ప్రవాహం చూడండి ఎలా వస్తుందో. సరే జనం జనం చూసా శివ ఎలా ఉన్నారు? సంకటా ఘాట్ మనం వెళ్ళాం కదా రాత్రి, సంకటాంబ. ఇంకో మన చివరి వరకు వెళ్ళాలి యాక్చువల్గా. ఇంకో చివరి దాకా వెళ్ళాలి, ఆ చివరి దాకా వెళ్ళాలండి. మరి ఎక్కడ దాకా చూపిస్తాడో చూద్దాం. ఇక్కడ మనం మళ్ళీ డబ్బులు ఎక్కడేమైనా అంటాం, మధ్యలో తీసుకొచ్చేస్తాయని చెప్పి ముందే వసూలు చేస్తారు వీళ్ళు. ఇక్కడ తిప్పేస్తారు మెలికి, అదే మధ్యలో వసూలు చేస్తారు పోలీసు వాళ్ళు అని చెప్పి కథలు చెప్పి డబ్బులు వసూలు చేస్తారు మన దగ్గర. వీళ్ళు ఎక్కడ చెప్తే అక్కడ వెనక మూసుకుని ఉంటాం కదా. ఇంకో తిప్పేస్తాడు సరా.